ఫ్రెండ్స్, ఆలుగడ్డ వంకాయ కర్రీ ఫ్రెండ్స్. రొటీన్ ఆలుగడ్డ వంకాయ కర్రీ కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దాం. Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, ఈరోజు నేను ఆలుగడ్డ వంకాయ కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. దానికోసము ఒక one twenty five grams oil వేసాను, కొద్దిగా జీరా, కొద్దిగా ఆవాలు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఆలుగడ్డ వంకాయే కదా, ఎప్పుడు అదే రొటీనే కదా అని కాదు ఫ్రెండ్స్, ఈ విధంగా చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కొద్దిగా ఎండుమిర్చి ఉన్ను కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని ఒకసారి ఫ్రై.
ఫ్రెండ్స్, ఫంక్షన్లో చేసే ఆలుగడ్డ వంకాయ కర్రీ టేస్ట్లా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఆనియన్స్ ఉన్న మిర్చి కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, ఆనియన్ మిర్చి ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి ఆలుగడ్డ వేసుకుంటాను. నేను ఒక పావు కిలో ఆలుగడ్డ తీసుకున్నా ఫ్రెండ్స్, టూ ఫిఫ్టీ గ్రామ్స్. వేసుకొని ఒక టెన్ మినిట్స్ వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం.
ఒక టూ స్పూన్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇలా కొద్దిగంత కస్తూరి మెంతు వేసుకుందాం, దీనివల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఫ్రెండ్స్, ఆలుగడ్డ ఫ్రై అయింది. ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు వేసుకొని దీన్ని చక్కగా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోనే వంకాయ వేసుకుందాం ఫ్రెండ్స్. నేను కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నా ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకోవాలి, లేకపోతే వంకాయ చేదు పారిపోద్ది ఉప్పు నీళ్ళల్లో వేసుకోకపోతే. కొంత అందరికీ కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఒక వన్ మినిట్ ఇలా కలుపుకోవాలి. క్యాప్ పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక పావు కిలో టమాటా మిక్సీ పట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇందులో ఒక టూ స్పూన్స్ కారం పొడి, ఒక వన్ స్పూన్ మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకొని ఒక టెన్ మినిట్స్ గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. ఇందులో ఒక ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. గ్రేవీ కొద్దిగా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వాటర్ యాడ్ చేసుకోండి, అవసరం లేదనుకుంటే ఆప్షనల్ ఫ్రెండ్స్. ఈ విధంగా కొద్దిగా అంత కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. కర్రీ చక్కగా ప్రిపేర్ అయింది ఫ్రెండ్స్. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.